హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా సున్నుపిండి నలుగు పిండి తయారీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలా సింపుల్గా మనం ఇంట్లో అయితే చేసుకోవచ్చు. బయట శుభ్రబాత్ పౌడరు కొంటాం కదా, సో అలాగా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను 3 మంత్స్ బేబీకి అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు పెసళ్ళు, పొట్టు పెసలు తీసుకోండి, బాగుంటాయి. అలాగే పచ్చిశనగపప్పు ఒక కప్పు, ఇంకా వచ్చేసి రోజా పువ్వు ఉంటుంది కదా, దాని రెక్కలు అయితే తీసుకున్నాను. ఇక్కడ పసుపు కొమ్ములన్నా వాడొచ్చు, నేనైతే ఇక్కడ గోపురం పసుపు అనేది యూజ్ చేస్తున్నాను. ఇవంతా కూడా మనము బాగా ఎండైనా పెట్టుకోవచ్చు. సో ఇంకా ఎండ లేనప్పుడు కొంచెం దోరగా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఈ విధంగా వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకైనా లేదంటే మిల్లులో అయినా కూడా మెత్తగా పట్టించుకోవచ్చు. ఈ విధంగా మనము అడుగు అంటే మాడిపోకుండా కొంచెం కలిపెట్టుకుంటూ బాగా వేయించుకోవాలి. ఆ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవంతా కూడా పట్టుకుంటే నలిగిపోయేటట్టు ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేయించుకున్నాక వీటిని చల్లార్చి పెట్టుకోవాలి. చల్లార్చి నేనైతే ఇక్కడ మిక్సీకి వేస్తున్నాను. మీరు మిషన్కైనా పట్టించుకోవచ్చు. మిక్సీకి వేసుకొని కొంచెం బరగ్గా ఉంటుంది కదా, పెద్దవాళ్ళకైతే అది సరిపోతుంది. నేను 3 మంత్స్ పాపకైతే యూజ్ చేస్తున్నాను కాబట్టి నేనైతే ఈ విధంగా జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మిక్సీకి వేసుకొని ఈ విధంగా జల్లించుకొని మెత్తటి పిండిని అయితే తీసుకోవాలి. ఈ పిండి యూజ్ చేయడం వల్ల పిల్లలకైతే కలర్ అనేది చేంజ్ అవుతారు. అలాగే చాలా స్మూత్గా ఉంటుంది బాడీకి, ఫేస్ మొత్తం కూడా మనము ఈ పిండి అయితే యూజ్ చేయొచ్చు. పాత రోజుల్లో ఇంకా సోప్ లేకుండా ఇదే పిండితో అయితే పోసేవాళ్ళంట, తలస్నానం కూడా చేయించేవాళ్ళంట ఈ పిండితో. ఇంకా కొన్ని యాడ్ చేసి సో నేను ఈ విధంగా అయితే ఈ పిండి అనేది తయారు చేశాను. ఈ విధంగా మనం చేసుకొని ఒక డబ్బాకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేను ఇందులో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని ఇంకా పసుపు అనేది నేను దీంట్లో మిక్స్ చేస్తున్నాను. కొంచెం పసుపు, ఇంకా పాలు, పచ్చి పాలు కానీ లేదంటే మీగడ కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పిల్లలకు కానీ అప్లై చేశారంటే చర్మం కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe. Thanks for watching. Bye bye.